Hey guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో మనం ఈ రోజు నుంచి మనం ఏం చెప్తున్నాం అంటే, నేను కపుల్ ఆఫ్ సిరీస్ని దేని మీద చేస్తుంటానంటే A S P dot net core and Angular మీద అయితే నేను చెప్పాలని అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాను. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో డాట్ నెట్ ఏపీఐ కోర్ అనేది చాలా వ్యాస్ట్ టెక్నాలజీ అనమాట. సో ప్రతి దాంట్లో కూడా, దాంట్లో జొమాటోలో కానీ స్విగ్గీలో కానీ ఇలా ప్రతి దాంట్లో కూడా ఏపీఐస్ని చాలా బాగా ఎక్కువ యూజ్ చేస్తున్నారు అనమాట. సో మనకి బ్యాక్ ఎండ్లో ఏపీఐని వచ్చేసి ఫ్రంట్ ఎండ్లో యాంగులర్ని యూజ్ చేసి ఒక మంచి ప్రాజెక్ట్ని ఎందుకు బిల్డ్ చేయకూడదని ఒక ఆలోచన వచ్చింది. సో అలా బిల్డ్ చేసిన ప్రాజెక్టే ట్రైన్ అప్లికేషన్ అనమాట. మనం ఈ సో అండ్ సో పేజెస్లో ఈ ట్రైన్స్కి వెళ్తూ ఉంటాం, సో అండ్ సో డేట్లో ఈ ఇక్కడికి వెళ్తుంటాం, అలాంటివి ఉంటుంటాయి కదా ప్రాజెక్టులు. అలా నేను ట్రైన్ ప్రాజెక్ట్ చేశాను, ఫార్మసీ ప్రాజెక్ట్ చేశాను, ఫుడ్ డెలివరీ ప్రాజెక్ట్ అయితే నేనైతే చేశాను అనమాట. అంటే ఎండ్ టు ఎండ్ అయితే కాదు, పేమెంట్ చేసినప్పుడు పేమెంట్కి మనం పేమెంట్ గేట్వేని మనం కొనలేము, అలాగే ఫుడ్ డెలివరీ చేసినప్పుడు గూగుల్ మ్యాప్స్ మనం మనం తీసుకోలేము. కానీ వాటిని వేరే దానిలాగా స్టాటిక్గా అయితే చేసాం. కానీ సో ఎంటైర్ మీకు ఈ ఈ సిరీస్ చూడడం వల్ల మీకు ఏమవుతుందంటే A S P dot net core full hundred percent full knowledge అయితే ఇస్తాను. సో అది లైక్ ఎలా అంటే ఏదో మీకు ఇప్పుడు చెప్పుకుంటూ వెళ్ళిపోయి ఏదో ఎక్కడో టెక్నాలజీస్ చూసి చెప్పడం కాదు, చాలా క్లియర్ కట్గా స్టెప్ బై స్టెప్ అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేను రెడీగా ఉన్నాను. దాంతోపాటు మీకు థియరిటికల్ నాలెడ్జ్ ఇస్తాను, దాంతోపాటు మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా మీకు ఇవ్వాలని అయితే నేను ఎదురు చూస్తాను అనమాట. సో ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు, నేను ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కావాలంటే మీకు ఇంకా అవైలబిలిటీ కోసం ఈ కోర్స్ అంతా అయిన తర్వాత ఒకసారి మనందరం కూడా లైవ్లో ఒకసారి కనెక్ట్ అవుదాం. సో నేను ఎందుకు చెప్తున్నంటే నాకు damn sure two hundred percentage నాకు వీటి మీద చాలా మంచి స్కిల్ అయితే ఉంది. ఓకే, ఇది నేనైతే చెప్పగలను. ఇది మీరు ఈ ఒక్క నమ్మకం నా మీద ఉంచండి, ప్రతిదీ కూడా నేను చిటికలో మీ అందరి ముందుకు తీసుకొస్తాను అనమాట. So A S P dot net core కదా web A P I. So A S P dot net core ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇప్పుడు నా స్క్రీన్ అయితే మీ అందరికీ షేర్ అయితే చేస్తాను. సో ఇప్పుడైతే నా స్క్రీన్ మీ అందరికీ షేర్ అవుతుంది కదా. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే first technology A S P dot net ఉంది కదా, సో నేను మౌస్ ద్వారా రాస్తున్నాను, దానికోసమే హ్యాండ్ రైటింగ్ ఎలా వస్తుంది. సో మీరు దీన్ని కన్సిడర్ అయితే చేయొద్దు. ఓకే, ఇది A S P dot net. Okay, initial డేస్లో మనకి ఏఎస్పి డాట్ డాట్ నెట్ కూడా లేదు, ఇనిషియల్లో ఓన్లీ ఏఎస్పి మాత్రమే ఉంది. దాని తర్వాత మనకి ఏఎస్పి డాట్ నెట్ని తీసుకుని వచ్చారు. ఏఎస్పి డాట్ నెట్ తర్వాత versioning one point zero, two point zero, three point zero కూడా మనకు వచ్చింది. కానీ ఈ ఏఎస్పి డాట్ నెట్ యొక్క మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటో చెప్పిన, ఇది ఓన్లీ విండోస్లో మాత్రమే వర్క్ అవుతుంది అనమాట. సో లినక్స్లో కానీ మ్యాక్లో కానీ ఇది వర్క్ అయ్యేది కాదు, ఓన్లీ లినక్స్లో మాత్రమే, సారీ ఓన్లీ విండోస్లో మాత్రమే వర్క్ అయ్యేది.
సో ఇప్పుడు లేటెస్ట్గా అంటే దీని తర్వాత వచ్చింది four point O. Four point ఓని ఏమంటారంటే ఏఎస్పి డాట్ నెట్ కోర్ అంటారనమాట. ఓకే, సో నాకు యాక్చువల్లీ నేను ఎప్పుడు కూడా ఈ విధంగా రాయలేదు, దానికోసం ఎలా వచ్చింది, మీరు దీన్ని పెద్ద కన్సిడర్లోకి తీసుకోవద్దు. Okay, A S P dot net core మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. ఇందులో A S P dot net core A P I ఉంది, ఏఎస్పి డాట్ నెట్ ఎంవిసి ఉంది. Okay, mind it. So ఈ రెండు కూడా ఒకసారి చూసుకోండి. ఓకే, దీన్ని ఫోర్ పాయింట్ ఓ అని అన్నారు స్టార్టింగ్లో. అంటే ఇది కోర్ అని నేమ్ అయితే దీనికి ఇవ్వలేదు. A S P dot net core sorry A S P dot net four point zero అన్నారు. ఆఫ్టర్ that ఈ microsoft వాళ్ళు ఏం చేశారంటే దానికి ఫోర్ పాయింట్ ఓ అనడం కాదు, A S P dot net micro web core అని A S P dot net web core one point zero అని చెప్పి దీన్ని అయితే తీసుకొచ్చారన్నమాట. ఎంవిసి అంటే ఏంటి? Model view controller. So ఈ కాన్సెప్ట్ అయితే ఉందన్నమాట, మోడల్ వ్యూ కాన్సెప్ట్. ఇది ఏంటంటే ఓన్లీ త్రూ ఏపీఐస్ అనమాట. సో ఇప్పుడు మీ అందరికీ వచ్చే పెద్ద డౌట్ ఏంటంటే ఈ అన్నింటిని కూడా microsoft బిల్డ్ చేసింది. ఇప్పుడు what is API అంటే ఫస్ట్ ఎంవిసి కూడా నేను నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. What is API అంటే అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్. ఇదంతా ఇక్కడ రాయడం నా వల్ల అవ్వదు, అందుకనే చెప్తున్నాను. అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్ అనమాట. ఓకే, అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్ అంటే మీ అందరికి క్లియర్గా చెప్పాలంటే ఇక్కడ ఒక క్లయింట్ ఉన్నాడు అబ్బా, ఇక్కడ ఒక డీబీ ఉంది. ఓకే, ఇప్పుడు క్లయింట్ ఇప్పుడు క్లయింట్ అంటే మీరు అనుకోవచ్చు. మీరు ఏదైనా ఒక రిక్వెస్ట్ వెబ్సైట్కి పంపించారనుకోండి, దాన్ని ఏమంటారు? రిక్వెస్ట్ అంటారు. అంటే మీరు ఏమంటారు? గూగుల్లో సెర్చ్ చేయ అంటారు. మా టెక్నాలజీ మా డెవలపర్ భాషలోకి వచ్చినప్పటికి యూజర్ రిక్వెస్ట్ చేస్తున్నాడు అంటాడు. యూజర్ ఏం చేస్తున్నాడు? రిక్వెస్ట్ డీబీకి చేస్తున్నాడు. డీబీ నుంచి డేటా ఫెచ్ చేసి యూజర్కి ఇస్తుంది. దాన్ని మేమేమంటామంటే రెస్పాన్స్ అంటారు. మీరేమంటారు? ఫోర్ not four error వస్తుందంటే ఫోర్ not four error వచ్చిందంటే రెస్పాన్స్లో వచ్చే ఎర్రర్స్ అనమాట. ఆ ఎర్రర్స్లో ఒక్కొక్క ఎర్రర్ని బట్టి ఒక్కొక్క రకమైన ఉంటుంది. ఎర్రర్స్ గురించి వచ్చినప్పుడు ఆ టాపిక్లో నేను క్లారిటీగా మీ అందరికీ చెప్తాను. సో డీబీ నుంచి వచ్చే రెస్పాన్స్ క్లయింట్కి చూపిస్తాం, దాన్ని రెస్పాన్స్ అంటారు. అంటే meanwhile sending the request to the D B and getting the response from the D B. Okay, ఈ రెండే జరుగుతాయి అన్నమాట. సో ఇది ఏపీఐ. కానీ ఇక్కడ యూజర్ ఏం చేస్తున్నాడు? డైరెక్ట్గా క్లయింట్ ఏం చేస్తున్నాడు? డైరెక్ట్గా డీబీని హిట్ చేసేస్తున్నాడు. ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనకి చాలా విషయాలు జరుగుతాయి. ఒకటి ఫస్ట్ది ఏంటంటే చెప్పిన, మనకి ఇప్పుడు డీబీలో కొంత డేటా ఉంది. ఇప్పుడు నేనే ఉన్నా, నాకు తెలుసు. ఆ డేటాని ఏం చేస్తానంటే నేను ఎరేజ్ చేస్తాను, డీబీని డిలీట్ చేస్తాను, మొత్తం ఇలా జరుగుతుంది. కొంతమంది ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, ఒక బ్యాంకింగ్ సెక్టర్ అనుకో, నేను నేను ఒక పర్సన్కి నేను థౌజండ్ రూపీస్ పంపాలి అనుకోండి. ఆ థౌజండ్ రూపీస్ పంపినప్పుడు అక్కడ నేను ఏం చేస్తాను, థౌజండ్ రూపీస్ పంపిన తర్వాత ఓన్లీ నేనేం నా డేటా మాత్రమే చూపించాలనుకుంటా, కానీ వేరే వాళ్ళ డేటా చూపించాలి. అప్పుడు ఇప్పుడు మాల్వేర్ ఉన్నాడు అనుకోండి, అప్పుడు నా అటాక్ నా డీబీ యొక్క స్టేటస్ అంతా కూడా అటాకర్స్ తీసుకుని మనకి మిస్లీడింగ్ చేసే అవకాశం అయితే ఉంది. సో దానికోసం ఇప్పుడు ఏంటో చెప్పిన కొత్త టెక్నాలజీగా సి డీబీ యొక్క ఏపీఐ ఇంటర్ఫేస్ అనమాట. దీన్ని ఏపీఐ అన్నారు, కానీ మీకు ఇప్పుడు చెప్పడానికి ఏపీఐ ఇంటర్ఫేస్ అంటారు. యూజర్ ఈ ఏపీఐని హిట్ చేస్తాడు, ఏపీఐ హిట్ అనేది డీబీని హిట్ చేసి ఇక్కడ హెచ్టిటిపి రెస్పాన్సెస్ వెర్బ్స్ అంటారు అనమాట. హెచ్టిటిపి వెబ్స్, ఆ వెబ్స్లో ఫస్ట్ది ఏంటి చెప్పిన పోస్ట్, మీ అందరికీ తెలుసు కదా, post, get, put and delete. Okay, ఈ నాలుగు హెచ్టిటిపి వెబ్స్ ఉన్నాయన్నమాట. ఈ నాలుగు వెబ్స్ని హెచ్టిటిపి వెబ్స్ అంటారు. అంటే యూజర్ ఏదైనా ఇచ్చినప్పుడు ఐదర్ ఏ సినారియో తీసుకున్న ఒకటే ఉంటుంది. మనం బిర్యానీ స్విగ్గీలోకి వెళ్ళి biryani get all biryani status, లేదంటే ఒక మర్చెంట్ ఉన్నాడు అనుకో, ఆ స్టేటస్ని అప్డేట్ చేస్తున్నాడు అనుకో, పోస్ట్ the biryani details, లేదంటే ఏదైనా ఒక బిర్యానీ రేట్ని పెంచుతున్నాడు అనుకో, అప్డేట్ the record, లేదంటే బిర్యానీ అయిపోయింది డిలీట్ the record. So ఇవే ఉంటాయి, ఏ తీసుకున్నా ఈ నాలుగు స్ట్రక్చర్సే ఉంటాయి. సో మనం వాటిని అయితే మనం ఫైండ్ అవుట్ అయితే చేయాలన్నమాట. సో ఇది ఏపీఐ యొక్క ఎంటైర్ ఆర్కిటెక్చర్. సో ఈ వీడియోలో మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఇంట్రడక్షన్ గురించి చెప్పాను మీకు, దాని యొక్క అడ్వాంటేజెస్ చెప్పాను, దాని యొక్క ఆర్కిటెక్చర్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అనమాట. సో ఈ వీడియోలో ఇక్కడికైతే క్లోజ్ చేద్దాం. నెక్స్ట్ వీడియో నుంచి ఏం చేస్తామంటే అసలు ప్రాజెక్ట్ ఎలా ఉంటుంది, ఎలాంటి ఫోల్డర్ స్ట్రక్చర్స్ ఉంటాయి, ఫోల్డర్స్లో మనం ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ని చాలా క్లియర్ కట్గా మనం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎలా డీబీని కనెక్ట్ అవుతాం, అసలు ఫ్రంట్ ఎండ్ టెక్నాలజీకి ఏ విధంగా ఈ మనకి డేటాను మ్యాప్ చేస్తున్నా అనే విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో అయితే మనం క్లియర్ కట్గా తెలుసుకుందాం. సో మనం నెక్స్ట్ సిరీస్ని కూడా చాలా క్లియర్ కట్గా చూడండి. నేను ఏంటంటే మొత్తం అంతా ఒకే వీడియోలో చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇక్కడ టైం అనేది చాలా క్రూషియల్గా ఉంటుంది. పార్ట్స్ వైజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది అని చెప్పి ఈ విధంగా నేనైతే చేస్తాను అనమాట. సో గైస్ మీరైతే కేర్ఫుల్గా మొత్తం అన్ని వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then signing off, Teja bye.